ఖబర్దార్ మనువాదులారా, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. రాజీనామా చేయాలి అమిత్ షా వెంటనే, రాజీనామా చేయాలి అమిత్ షా వెంటనే, రాజీనామా చేయాలి అమిత్ షా వెంటనే. జై భీమ్! జై భీమ్! జై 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 భీమ్! వెంటనే.
జిందాబాద్, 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 జిందాబాద్. వర్ధిల్లాలి కుమారి మాయావతి గారి నాయకత్వం! వర్ధిల్లాలి కుమారి మాయావతి గారి నాయకత్వం! వర్ధిల్లాలి కుమారి మాయావతి గారి నాయకత్వం! భద్రం చేయాలి అంబేద్కర్ గారిపై అనుచితంగా మాట్లాడిన అమిత్ షాను వెంటనే! భద్రం చేయాలి అమిత్ షా మంత్రిని వెంటనే! భద్రం చేయాలి అమిత్ షాని వెంటనే! జిందాబాద్, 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 జిందాబాద్,
ఖబర్దార్
మిత్రులారా, ఈరోజు అమిత్ షా గారు పార్లమెంట్లో మాట్లాడిన మాటలు అనేవి భారత రాజ్యాంగాన్ని తృణప్రాయంగా తీసివేయాలి అనేటువంటి ఒక ఆలోచనకి ప్రతిబింబంగా కనిపిస్తా ఉన్నవి. బీజేపీ అధికారంలోకి వస్తే భారత రాజ్యాంగాన్ని మారుస్తుంది అనేది బహుజన్ సమాజ్ పార్టీ ఎప్పటి నుంచో చెప్తూనే వస్తుంది. కానీ ఈరోజు అమిత్ షా చేసిన వ్యాఖ్యలు దానికి ప్రతిరూపంగా కనిపిస్తున్నవి. భారత రాజ్యాంగాన్ని దృష్టిలో ఉంచుకొని అంబేద్కర్ గారి పైన ఈ అమిత్ షా అనేటువంటి ఒక మంత్రి, కేంద్ర మంత్రి అనుచిత వ్యాఖ్యలు చేయడం అనేది మొత్తము భారతదేశంలో రాజ్యాంగంతో రక్షణ కల్పించబడుతున్నటువంటి ప్రజలందరూ తిరస్కరించాల్సిన విషయము, ఖండించాల్సిన విషయము. కాబట్టి భారత రాజ్యాంగం ఒక్కసారి మారితే అంబేద్కర్ గారిని కే పార్లమెంట్లోనే ఆ విధంగా దేవుణ్ణి దేవుణ్ణి తలుచుకోండి అంటే రావుణ్ణి తలుచుకోండి. ఎక్కడ తలుచుకోవాలి? పార్లమెంట్లో తలుచుకోవాలి. పార్లమెంట్లో రావుణ్ణి ఎవరు తలుచుకోవాలి? కేవలం హిందువులు మాత్రమే తలుచుకోవాలి. మరి what about Muslims ఏం చేయాలి? క్రిస్టియన్స్ ఏం చేయాలి? అంటే వాళ్ళు ఎంపీలుగా పనికిరారా?
వాళ్ళని ఎంపీలుగా రానియరా? మరి రామ రామ రామజపం చేయడానికి ఆ పార్లమెంట్ ఉన్నది? లౌకికత్వం ఉన్నదా? లౌకికవాదం అనే దాన్ని మధ్యలో చేర్పించారు అని ఈ మధ్య రఘునందన్ రఘునందన్ రావు, తెలంగాణకు చెందిన రఘునందన్ రావు కూడా మాట్లాడడం జరిగింది. అంటే లౌకికవాదాన్ని పూర్తిగా తృణప్రాయంగా తీసివేయాలనే ఆలోచనలో ఈరోజు కేంద్ర ప్రభుత్వము, బీజేపీ ప్రభుత్వం ఉన్నది అనేది స్పష్టంగా తెలుస్తుంది. కాబట్టి ఇక్కడ బహుజన్ సమాజ్ పార్టీ, భారత రాజ్యాంగమే మేనిఫెస్టోగా ఉండేటువంటి బహుజన్ సమాజ్ పార్టీ మాత్రమే కాకుండా భారత ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో అమిత్ షా బర్తరఫ్ని కోరుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. జై భీమ్.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మీద మరి నిండు చట్టసభలో పార్లమెంటులో కేంద్ర హోంమంత్రిగా ఉన్నటువంటి అమిత్ షా గారు అవమానకరంగా మాట్లాడటాన్ని బహుజన్ సమాజ్ పార్టీ దేశవ్యాప్తంగా ఈరోజు డిసెంబర్ ఇరవై నాలుగున మరి బహుజన్ సమాజ్ పార్టీ జాతీయ అధినేత్రి బెహన్ కుమారి మాయావతి గారి ఆదేశాల మేరకు శాంతిపూర్వక నిరసన కార్యక్రమం చేపడతా ఉంది. ఖమ్మం జిల్లా యూనిట్ కూడా ఈరోజు ఈ శాంతియుత ధర్నాలో పాల్గొన్నది. మిత్రులారా, దేశంలో ప్రతి ఒక్క బిడ్డకు భారతదేశంలో జన్మనిచ్చింది తల్లిదండ్రులైతే ఆ మాంసపు ముద్దకు ఈరోజు ఒక మనిషిగా ఆత్మగౌరవాన్ని, చదువుకునే మరి హక్కును, బ్రతికే హక్కును, జీవించే హక్కును, ఉద్యోగం చేసే హక్కును, ప్రతి హక్కును కల్పించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఈరోజు అహంకారపూరిత మాటలతోటి, ఒక నియంత పోకడలతోటి అమిత్ షా మనువాద తొత్తుగా మను మనుస్మృతిని అమలు చేస్తూ ఈరోజు పదే పదే అంబేద్కర్ గారిని స్మరిస్తున్నారని చెప్తాడు. మేము బహుజన్ సమాజ్ పార్టీ సైనికులుగా చెప్తా ఉన్నాం, అమిత్ షా అంబేద్కర్ గారు లేకపోతే నువ్వెక్కడా, నీ మోడీ ఎక్కడా? ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని నిర్మించకపోతే, రాజ్యాంగాన్ని రాయకపోతే నీ బ్రతికేంటి అని చెప్పి మేము అమిత్ షాని ఈరోజు అడుగుతా ఉన్నాం. మీరు ఏ మతంలోనైనా ఉండండి, ఏ కులంలోనైనా ఉండండి, ఏ ప్రాంతంలోనైనా ఉండండి, మతాలకు, కులాలకు, ప్రాంతాలకు అతీతంగా ఈ భారతదేశంలో స్వేచ్ఛ వాయువులు పీలవడానికి మీకు భారత రాజ్యాంగాన్ని రచించింది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ తప్ప మీ మనువు కాదని చెప్పి మేము బహుజన్ సమాజ్ పార్టీగా ఈరోజు చెప్తా ఉన్నాం అమిత్ షాకి. అంతేకాకుండా అమిత్ షా ఏదైతే వ్యాఖ్యలు చేసిందో అంబేద్కర్ గారిని, ఇప్పటికైనా జాతికి క్షమాపణలు చెప్పడంతో పాటు కేంద్ర హోంమంత్రిగా వారు రాజీనామా చేయాల్సిందే అని చెప్పి బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఈ దేశంలో మరి అనేక రకాల మతాలు ఉండొచ్చు, హిందువులకు భగవద్గీత ఉండొచ్చు, క్రిస్టియన్లకు బైబిల్ ఉండొచ్చు, మహమ్మదీలకు ఖురాన్ ఉండొచ్చు. కానీ ఈ మూడు మతాలు ఈ దేశంలో మనగలగాలంటే భారత రాజ్యాంగము అమలైతే తప్ప అది సాధ్యపడదు. ఈ మాత్రం తెలియనటువంటి మూర్ఖుడైనటువంటి కేంద్ర మంత్రి అమిత్ షా ఈ రోజు రాజ్యాంగ నిర్మాత మీద దాడికి దిగడం, మాటలను మాట్లాడటం, అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని బహుజన్ సమాజ్ పార్టీ ముక్త కంఠంతో ఖండిస్తూ ఉంది. బెహన్జీ ఆదేశాల మేరకు, మా రాష్ట్ర అధ్యక్షుడు ప్రభాకర్ మందా గారి ఆదేశాల మేరకు ఈరోజు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఖమ్మంలో చేస్తున్నటువంటి ఈ కార్యక్రమం ఇది కేవలం ఖమ్మం కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అలాగే దేశవ్యాప్తంగా జరుగుతూ ఉంది. రేపు మీరు తక్షణమే ఈ అమిత్ షాను బర్తరఫ్ చేయాల్సిన అవసరం మోడీ మీద ఉన్నది. అలాగే జాతికి క్షమాపణలు చెప్పాల్సినటువంటి బాధ్యత అమిత్ షా మీద ఉన్నది. నేను ఫైనల్ గా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సహోదరులకు ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇటువంటి మనువాదులు మనకు మీరు ఈ రోజు బ్రతుకుని ఇచ్చి, హక్కుల్నిచ్చి, ఈ భారతదేశ యవనిక మీద నడవడానికి, సగౌరవంగా బ్రతకడానికి హక్కులను ఇచ్చినటువంటి ఆ ప్రదాత మహనీయుడు మన తండ్రిని ఈ రోజు అవమానించినటువంటి ఈ బీజేపీ పార్టీని రేపు గద్దెదించడం కోసం అందరం ఏకం కావాల్సి ఉంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ నాయకులు బీజేపీకి, ఈ మనువాదులకు తగిన బుద్ధి చెప్పకపోతే మనం అంబేద్కర్ గారి వారసులం కానట్టవుతుంది. కాబట్టి అంబేద్కర్ గారి వారసులుగా రేపు బీజేపీని గద్దె కూల్చడం కోసం రానున్న రోజుల్లో బహుజన్ సమాజ్ పార్టీతో కలిసి నడవాలని చెప్పి అందరినీ కోరుకుంటా ఉన్నాం మిత్రులారా. జై భీమ్, జై బిఎస్పీ.
జై భీమ్. ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ జాతీయ అధినాయకురాలు మరి మాయావతి గారు ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా ఏదైతే రాజ్యసభలో అమిత్ షా అంబేద్కర్ గారిపై అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ ఇవాళ దేశవ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో శాంతియుత నిరసన ప్రదర్శన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది మిత్రులారా. దాంట్లో భాగంగానే ఈరోజు ఖమ్మం జిల్లాలో బహుజన్ సమాజ్ పార్టీ ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఇక్కడ ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మీద, భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి కేంద్ర మంత్రి అయినటువంటి అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలి. అదేవిధంగా మోడీ ఏదుందో ప్రధానమంత్రి మోడీ చొరవ తీసుకొని ఆయన మంత్రి పదవి నుంచి బర్తరఫ్ చేయాల్సిందిగా మేము బహుజన సమాజ్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సమాజమా ఆలోచించండి. ఏదైతే ఈ యొక్క బీజేపీ ఇవాళ బీజేపీ అమిత్ షా మాట్లాడంటే అది అమిత్ షా మాటలే కాదు, అది ఆర్ఎస్ఎస్ నుంచి వచ్చినటువంటి మాటలుగా మనం భావించాల్సిన అవసరం ఉన్నది. రేపు ఖచ్చితంగా ఈ యొక్క భారతదేశంలో భారత రాజ్యాంగానికి ఈ యొక్క బీజేపీ ప్రభుత్వాల ముప్పు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా ఈ యొక్క బహుజన సమాజం అంతా మేల్కొని భారత రాజ్యాంగాన్ని కాపాడుకొని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఘనమైన నివాళులు అర్పించాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా బహుజన సమాజం అంతా కూడా చైతన్యవంతమయ్యి బహుజన సమాజ్ పార్టీని బలోపేతం చేసి ఈ దేశంలో బహుజనులు ఏలడం కొరకు కృషి చేయాలని కోరుకుంటూ ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినటువంటి మిత్రులందరూ కూడా ప్రత్యేక జై భీములు. జై భీమ్, జై భారత్.
మిత్రులారా, ఈరోజు బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు ఖమ్మం జిల్లా యూనిట్ అంతా కూడా అమిత్ షా చేసినటువంటి పార్లమెంట్ సాక్షిగా, అలాగే రాజ్యాంగం సాక్షిగా కేంద్ర మంత్రి అమిత్ షా చేసినటువంటి మరి ఆ వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండిస్తున్నాం మేమందరం కూడా. ఎట్టి పరిస్థితుల్లో కూడా అమిత్ షా రాజీనామా చేయాలనేదే బహుజన సమాజ్ పార్టీ ప్రధానమైన డిమాండ్ చేస్తూ ఇవాళ బేషరతుగా క్షమాపణ చెప్పి భారత ప్రజలందరికీ కూడా క్షమాపణ కోరుకొని ఖచ్చితంగా మంత్రి పదవి నుండి ఆ వ్యక్తిని బర్తరఫ్ చేయాలని చెప్పి ఒక నినాదంతో ఇవాళ మేమందరం ముందుకొచ్చాం. కాబట్టి దీన్ని ప్రజాస్వామికవాదులందరూ కూడా ఖచ్చితంగా దీన్ని దీని పట్ల మీరు అకుంఠితమైనటువంటి దీక్షను ప్రదర్శింపజేసి ఆయన రాజీనామా చేసేంత వరకు కూడా ఖచ్చితంగా అందరూ కలిసి కలిసి పోరాడాలని చెప్పి బహుజన సమాజానికి అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. జై భీమ్.